Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
breaking news చూస్తున్నాం. ఉత్తరాఖండ్లో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. అలకనంద నదిలో బస్సు పడిపోయింది. బస్సులో పంతొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాదంలో ఇద్దరు స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. పది మంది గల్లంతయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ట్రక్కు బస్సును ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఉత్తరాఖండ్లో ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి వార్త మనం చూస్తున్నాం. ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ్లోని రిషికేష్ బద్రీనాథ్ జాతీయ రహదారి సమీపంలో ప్రయాణికులతో వెళుతున్న బస్సు అలకనంద నదిలో పడిపోయింది. బస్సు అకస్మాత్తుగా ట్రక్కును ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఒక్కసారిగా బస్సు అదుపు తప్పి నదిలో పడిపోయింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో పంతొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. ఇద్దరు ఈ ప్రమాదంలో చనిపోయినట్టు తెలుస్తుంది. నదిలో ఆ బస్సు పడిపోవడంతో పది మంది ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయారు, గల్లంతైనట్టుగా తెలుస్తుంది. ఏడుగురు ప్రాణాలతో బయటపడ్డట్టుగా సమాచారం వస్తుంది. ప్రస్తుతం తీవ్రంగా ఎవరికైతే గాయపడ్డారో వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రులకు తీసుకెళ్లారు. రాత్రి రుద్రప్రయాగలో ఉండి గురువారం బద్రీనాథ్కు బయలుదేరాలని ప్లాన్ చేసుకోగా ఇంతలోనే ఈ ఘోర ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రమాద దృశ్యాలు తీవ్ర భయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భారీ ఎత్తు నుంచి విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ఓ ప్రమాదకరంగా ప్రవహిస్తున్నటువంటి నది ఒకవైపు, చాలా ఎత్తైన మార్గంలో చాలా ఎత్తైన ప్రదేశం నుంచి ఆ రోడ్డు మార్గం పోతూ ఉంటే ట్రక్కును బస్సు ఢీ కొట్టడం వల్ల ఒక్కసారిగా అదుపు తప్పి అంత పెద్ద ఎత్తు నుంచి ఒక్కసారిగా కిందకి బోల్తాలు కొట్టుకుంటూ ఆ బస్సు పడిపోయింది. అక్కడ రెస్క్యూ జరుగుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు కొంతమంది ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏడుగురు సేఫ్గా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. స్పాట్లో ఈ ప్రమాదంలో ఇద్దరు చనిపోయారు. ఆ గల్లంతైన వాళ్ళ కోసం ప్రస్తుతం గాలింపు జరుగుతుంది. రెస్క్యూకి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఎవరైతే ప్రాణాలతో బయటపడ్డారో అటువైపుగా వేరే వెహికల్స్లో వెళ్తున్న వాళ్ళందరూ దీన్ని గమనించి వెంటనే రోప్స్ సహాయంతో ఏ విధంగా వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. రెస్క్యూ జరుగుతుందో చాలా స్పష్టంగా మనం విజువల్స్ను చూస్తే అర్థమవుతుంది. ఈ సంఘటన గురించి సమాచారం అందిన వెంటనే ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు, పరిపాలన బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సహాయక చర్యలు ఆల్రెడీ ప్రారంభించాయి. వాటి ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. రెస్క్యూ టీం రక్షించిన వారిని జిల్లా ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. అక్కడ చికిత్స పొందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఉత్తరాఖండ్లో అక్కడ భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. అలకనంద నదిలో కూడా ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. విజువల్స్లో చూడొచ్చు నది ప్రవాహం. అలాగే నదిలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటం వల్ల సహాయక చర్యలు కొంత ఇబ్బంది పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ ప్రవాహంకి తో పాటు వాళ్ళందరూ కొట్టుకుపోతున్న నేపథ్యంలో అసలు ఎటువైపు నుంచి కొట్టుకొస్తున్నారు, ఎంత వేగంగా కొట్టుకొస్తున్నారో అంచనా వేయలేని పరిస్థితి.
సో ఈ నేపథ్యంలో తాళ్ల సాయంతో వాళ్ళని వెలికి తీయటం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. హెలికాప్టర్ల సహాయం తీసుకోవాలనే ఉద్దేశం కూడా ప్రస్తుతం అధికారులు అక్కడ ఆలోచన జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. బస్సు డ్రైవర్ నియంత్రణ కోల్పోవటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. గత సంవత్సరం కూడా అలకానంద నదిలో వాహనం బోల్తా పడి పదమూడు మంది చనిపోయిన పరిస్థితి ఉంది. తరచూ ఆ ప్రాంతంలో, ఆ ఏరియాలో బస్సు ప్రమాదాలు జరగటం ఆందోళన రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మనం ఆ రెస్క్యూకు సంబంధించిన దృశ్యాలు స్పష్టంగా చూస్తున్నాం. అలకానంద నది ఒకవైపు ఉధృతంగా ప్రవహిస్తుంది. పైన ఎగువన అంతెత్తులో రోడ్డు మార్గాన బస్సు వెళ్తుండగా ఒక్కసారిగా ట్రక్కును ఢీ కొట్టడంతో పంతొమ్మిది మంది ప్రయాణిస్తున్నటువంటి ఆ బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి డ్రైవర్ నియంత్రణ కోల్పోయి పూర్తిగా బోల్తా పడిపోయింది. అదుపు తప్పి ఆ ఎత్తైన లోయలో పడిపోయింది. లోయ దిగువ భాగంలో అలకానంద నది ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అందులో పడిపోవటంతో ఒక పది మంది వరకు గల్లంతయ్యారు. వాళ్ళ కోసం గాలింపు తీవ్రతరం జరుగుతోంది. హెలికాప్టర్ల సాయంతో గాలించేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోవైపు గజ ఈతగాళ్లను కూడా రప్పించి రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అటువైపుగా ప్రయాణం చేసేవాళ్ళు ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న వెంటనే అక్కడే ఆగి రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అంబులెన్స్లు కూడా పిలిపించారు. అక్కడ రెస్క్యూకు సంబంధించి ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వెంట వెంటనే అక్కడికి చేరుకుని పూర్తిగా పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అక్కడ ఎవరైతే ప్రాణాలతో బయటపడి ఒడ్డుకొచ్చారో వాళ్ళు తమ వాళ్లను కోల్పోయాము, వాళ్ళు గల్లంతైపోయారు, వాళ్ళని కాపాడండి అంటూ రోధిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగిందో, ఆ బస్సు బోల్తా పడిపోయిందో, వెంటనే అటు ఆ మార్గం గుండా వెళుతున్న వాళ్ళు వాళ్ళ వెహికల్స్ని పక్కకు నిలుపుదల చేసి రెస్క్యూలో పాల్గొన్నారు. అక్కడ ఉన్నటువంటి ఎస్డిఆర్ఎఫ్ బృందాలకు సమాచారం అందించి అక్కడే వాళ్ళు పర్యవేక్షిస్తూ ఎవరైతే నదిలో కొట్టుకుపోయారో, గల్లంతయ్యారో వాళ్ళ కోసం గాలింపు చేస్తున్నారు. వాళ్ళని కనిపెట్టిన తర్వాత, వాళ్ళని గాలింపు చేసిన తర్వాత ఎవరైనా కనిపిస్తే వాళ్ళని తాళ్ల సాయంతో లాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో రెస్క్యూ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ ప్రదేశం ఒక్కసారి చూస్తుంటే ఎంత ఎత్తు నుంచి ఆ బస్సు లోయలోకి పడిపోయింది, ఆ నదిలోకి పడిపోయిందో కూడా ఒక భయానకమైనటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఒకవైపు నది చాలా ఉధృతంగా ఉంది. నది ఉధృతంగా ప్రవహించడం వల్ల రెస్క్యూ కూడా కొంత ఆటంకం ఏర్పడుతుంది. ఎందుకంటే నదిలో జారిపోయినటువంటి ఆ బస్సును వెలికితీయటం కావచ్చు, అందులో కొట్టుకుపోయిన వాళ్ళని కాపాడటం కావచ్చు, ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, కొన్ని ఆటంక పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ వరద ఫ్లోటింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఆ రాష్ట్రంలో భారీగా వర్షాలు పడుతున్నాయి. ఎగువను కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మొత్తం కూడా వరద ప్రవాహం పెరగటంతో అందులో రెస్క్యూ చేయడం కొంత కష్టంగా మారింది. అయినప్పటికీ కూడా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు శాయశక్తులా కృషి చేస్తున్నాయి. తాళ్ల సాయంతో వాళ్ళందరినీ కూడా బయటికి వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ప్రాణాలతో బయటపడ్డారో వాళ్ళందరినీ పైకి మళ్ళీ తాళ్ల సాయంతో ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే నది లోపల పడిపోయారో వాళ్ళని గజ ఈతగాళ్ల సాయంతో గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగి ఆ వాటర్లో గాలింపు చర్యలు ఆల్రెడీ ప్రారంభించారు. సరే, ఎంత దూరం కొట్టుకుపోయారు ఏంటన్నది విషయం ఇంకా తెలియరావటం లేదు. ఎందుకంటే ఈ ఘటన జరిగి చాలాసేపు అవుతున్న నేపథ్యంలో వెంటనే అక్కడ హెలికాప్టర్ల సాయంతో కూడా గాలింపు ముమ్మరం చేయాలని అక్కడ అధికార యంత్రాంగం ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎప్పుడైతే బస్సు ప్రమాద విషయం తెలుసుకున్న వెంటనే అక్కడ అటువైపుగా ప్రయాణించే వాళ్ళందరూ కూడా అక్కడే ఆగిపోయి అక్కడ సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న పరిస్థితి ఉంది. ఒకసారి లెఫ్ట్ సైడ్ బాక్స్లో మీరు చూస్తూ ఉన్నారు, లోయలో బస్సు పడిపోయినటువంటి ప్రాంతానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ దృశ్యం మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. లోయలో ఎంత ఎత్తు నుంచి లోయలో పడిపోయిందో ఆ బస్సు మనం చూస్తున్నాం. కింద నుంచి చూస్తుంటే మనుషులు చాలా చిన్నగా కనిపిస్తున్నారు, చీమల్లా కనిపిస్తున్నారు. అంటే ఎంత దూరం ఉంది, ఎంత లోతు ఉంది, ఎంత ఎత్తుందో కూడా చాలా స్పష్టంగా దాన్ని బట్టి మనకి అర్థమవుతోంది. ఆ పెద్ద కొండ నుంచి ఒకవైపు మలుపులు తిరిగే రోడ్డు కనిపిస్తుంది. ఆ మార్గం అట్లా ప్రమాదకరంగా కనిపిస్తుంది. గతంలో కూడా ఇదే రకమైనటువంటి ప్రమాదం జరిగి పదమూడు మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అలాంటి ఘటనే అదే మార్గంలో అదే ప్లేస్లో జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక్కసారిగా ట్రక్కుని బస్సు ఢీ కొట్టడం వల్ల అదుపు తప్పి ఒక్కసారిగా లోయలో పడిపోయింది. ఆ బస్సులో అప్పుడు పంతొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళలో కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు, సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చారు. కానీ తమ వాళ్లను కోల్పోయాము, మాకు సంబంధించిన సంబంధీకులు మా వాళ్ళు ఇంకా ఆ ప్రమాదంలో చిక్కుకునే ఉన్నారు, కొంతమంది ఆ వాటర్లో కొట్టుకుపోయారు, ఆ బస్సు లోపలే ఉండిపోయారు, దయచేసి రక్షించండి, వాళ్ళని వెలికి తీయండి అంటూ చేతులు జోడించి ప్రాధేయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది, రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లోయలో పడిపోయినటువంటి బస్సుకు సంబంధించి ఆ ప్రమాదం అనంతరం దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. రెస్క్యూ జరుగుతున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. అలకనంద నది ఏ విధంగా ఉధృతంగా ప్రవహిస్తుందో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఉత్తరాఖండ్లో ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు. రుద్రప్రయాగ్లోని రిషికేష్ బద్రీనాథ్ జాతీయ రహదారి సమీపంలో ప్రయాణికులతో వెళుతున్నటువంటి బస్సు ఒక్కసారిగా నదిలో పడిపోయింది. అకస్మాత్తుగా ఒక ట్రక్కును ఢీకొట్టడం వల్ల ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ సమయంలో పంతొమ్మిది మంది ప్రయాణికులు అందులో ఉన్నారు. స్పాట్లోనే ఇద్దరు చనిపోయారు. పది మంది ఆ నదిలో కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది, గల్లంతైనట్టుగా తెలుస్తుంది. ఏడుగురు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. కొంతమందికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఎవరైతే ఆ ప్రాంతంలో ప్రయాణిస్తున్న వారు ఒక్కసారిగా వాళ్ళ వెహికల్స్ను పక్కకు నిలుపుదల చేసి ఎస్డీఆర్ఎఫ్ బృందాలకు సమాచారం ఇచ్చారు, అంబులెన్స్కి సమాచారం ఇచ్చారు, ప్రమాదానికి సంబంధించి స్థానిక అధికార యంత్రానికి కూడా సమాచారం అందించారు. వాళ్ళందరూ హుటాహుటిన వచ్చి రెస్క్యూ చేస్తున్నారు. అక్కడ అటు మార్గంలో వెళ్లే వాళ్ళు ప్రయాణికులు కూడా, వేరే వాహనదారులు కూడా ఒక పక్కన ఆగి రెస్క్యూలో భాగస్వాములయ్యారు. అక్కడ రెస్క్యూ చేస్తున్న వాళ్ళకి సహాయం అందిస్తూ ఉన్నారు. బద్రీనాథ్కు బయలుదేరాలని చెప్పి వాళ్ళు తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అయితే బద్రీనాథ్కు వెళ్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంతలోనే ఈ ఘోర ప్రమాదం అనేది చేసుకుంది. ప్రమాద దృశ్యాలు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఎత్తు నుంచి మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు ఎంత ఎత్తుంది, ఆ లోయలో చివరి అంచు భాగాన ఉధృతంగా నది అనేది ప్రవహిస్తోంది, అలకనంద నది. సో అది చూస్తుంటేనే ఒక భయానకమైనటువంటి దృశ్యం. అంత ఎత్తు నుంచి బస్సు కిందకి దొర్లుకుంటూ దొర్లుకుంటూ నదిలో పడిపోయిందంటే ఆ ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.